అట్లాగే computational modelling of impact induced deformation of bonding mechanism in cold spray, ఇది కూడా మంచి ప్రాజెక్టు. చంద్రప్రకాష్ అన్న ఆయన దగ్గర ప్రాజెక్ట్ ఉంది. ఇది design of the deployable coaxial rotary wings ఏదైతే ఉంటుందో ఇది ప్రాజెక్ట్ ఉంది. అలాగే waste heat management and hydrogen burner development ఏదైతే ఉంటుందో అది శరవణ అన్న ఆయన దగ్గర ఉంది. Noise and vibration measurement of drone propellers, ఇది మంచి డిమాండ్ ఉన్నటువంటి ఏరియా అండి ఇది. అలాగే deep learning models for the enhanced strain measurements DIC techniques, ఇది చాలా మంచి ప్రాజెక్ట్ అండి జనరల్గా. సో రామ్జీ మనోహర్ అన్న ఆయన దగ్గర సాయి సిద్ధార్థ అన్న ఆయన ఈ ప్రాజెక్టుకి సంబంధించినటువంటి supervisors. Automated detect defection algorithms for the aerospace structures అండి. ఇది ఏరోస్పేస్ స్ట్రక్చర్స్ అయినప్పటికీ కూడా మెకానికల్ కూడా అప్లై చేసుకుని ఫ్యూచర్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఏరోస్పేస్కి మెకానికల్ వెళ్ళొచ్చు. Design and development of the high ఏదైతే మీకు ఉంటుందో ఎంపతి సూపర్ సోనిక్ ఏదైతే ఉంటుందో ఇది కూడా మంచి ప్రాజెక్ట్ అండి. Numerical studies of the wind turbines so blade ఏదైతే ఉంటుందో ఎలాస్టిసిటీ, అది experimental based CFD model deployment, ఇది కూడా మంచి ప్రాజెక్ట్ అండి. CFD with data driven deployment of the biometric సంబంధించి study of the vibration energy localization, process monitoring and control, laser based manufacturing process, so cavitation bubble dynamics inside and digital twins, ఇది మంచిదండి. Manufacturing process design, monitoring and control, digital twins, ఇది కూడా మంచి ప్రాజెక్ట్ అండి. సో ఓవరాల్గా మీరు చూసినట్లయితే ఒక 20 ప్రాజెక్టుల వరకు వాళ్ళు ఇవ్వడం జరిగిందండి. ఈ 20 ప్రాజెక్ట్స్ ఏదైతే మీకు ఉందో డెఫినెట్గా మీకు ఏదైతే ప్రాజెక్ట్ మీకు అంతకుముందు బ్యాక్గ్రౌండ్ కానీ ఎక్స్పీరియన్స్ కానీ ఏదైనా అదర్ వర్క్స్ ఏదైనా కోర్స్ వర్క్ చేసినట్లయితే మీరు అది కొంచెం సీవీ ఒకటి మీరు అప్లోడ్ చేయవలసి ఉంటుందండి. సీవీ అప్లోడ్ చేసిన తర్వాత ఒక కవరింగ్ లెటర్ రాయవలసి ఉంటుంది. తర్వాత ఒక ఎన్ఓసి తీసుకోవాల్సి ఉంటుంది. దీనికి అప్లికేషన్ ఫామ్ గూగుల్ ఫామ్ ఇవ్వడం జరిగింది. ఆ గూగుల్ ఫామ్ చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఆ గూగుల్ ఫామ్ ఓపెన్ చేసి డిసెంబర్ 15 తారీఖు లోపు మీరు అప్లై చేసినట్లయితే మీరు షార్ట్ లిస్ట్ చేసిన తర్వాత ఇంటర్వ్యూ పిలుస్తారు వాళ్ళు. ఇంటర్వ్యూ కూడా అయిన తర్వాత అప్పుడు ఫైనల్ ఆఫర్ ఇస్తారు. ఫైనల్ ఆఫర్తో మీకు అకామిడేషన్ ఇవ్వడం జరుగుతుంది. 7,000 రూపీస్ స్టైఫండ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది జనవరి 19వ తారీఖున మీకు కోర్స్ స్టార్ట్ అవుతుంది కాబట్టి మీ కాలేజీలో ఎన్ఓసి తీసుకుంటారు కాబట్టి మీరు డైరెక్ట్గా IIT Hyderabad జాయిన్ అవ్వచ్చు. సో డెఫినెట్గా రేపు పొద్దున హయ్యర్ స్టడీస్ ఎంఎస్కి వెళ్ళాలన్నా PhDకి వెళ్ళాలన్నా డెఫినెట్గా ఏరోస్పేస్కి సంబంధించి కానీ మెకానికల్ కానీ ప్రొడక్షన్ కానీ దాని రిలేటెడ్ ఏదైనా స్మార్ట్ మ్యాన్ ఎనీథింగ్ కొంచెం లేటెస్ట్గా మెకానికల్ సంబంధించి, ఈ మెకానికల్ అంటేనే మన ఇండియాలో భారతదేశంలో దేనికి పనికిరాని 30 సంవత్సరాల సిలబస్ చెప్తారు వాళ్ళు, మారరు. చెత్త సిలబస్ అంతా ఇప్పుడు ఈ మెకానికల్ ఇంజనీర్లు నెత్తి మీద వేసి సంపుతున్నారు ఈవెన్ ఎన్ఐటి వాళ్ళు కూడా. మరి వీళ్ళు మారతారని అనుకుంటున్నాను కానీ మారరు వీళ్ళు. కనీసం మీరు కొంచెం లేటెస్ట్గా ఉన్న ఇంకా మెకానికల్ లేకపోతే ప్రొడక్షన్ ఇలాంటివి అంతా మొత్తం లేటెస్ట్గా వస్తున్న ఏరియాస్ ఉన్నాయి కాబట్టి ఆ కనెక్టెడ్ టెక్నాలజీకి కనెక్ట్ అయిన ఏరియాస్ చూసుకుని అలాంటి ఏరియాస్కి సంబంధించి ఏదైనా పోస్ట్ గ్రాడ్యుయేషన్ అప్లై చేసుకుని వెళ్ళినట్లయితే జాబులు వస్తాయి. మెకానికల్ కోర్ జాబులు చాలా తక్కువ ఉంటాయండి.